పట్టుకో.
బాగున్నారు అందరూ?
బాగున్నాం.
బాగున్నా బాగున్నా. అదిగో
ఇవాళ శివాజీ మహిళలపై చేసిన వ్యాఖ్యలు ఏం చెప్తారు?
అవును, శివాజీ దండోరా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏదో అన్నాడంట, ఆడవాళ్ళు బట్టలు వేసుకోవడం రాంగ్ అని.
సామాన్లు
ఆ మాట అనడమే రాంగ్ అది. ఆడవాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఇష్టం వచ్చిన బట్టలు వేసుకోవచ్చు, రైట్ ఉంది రాజ్యాంగం ప్రకారం. ఎవరికి నచ్చిన బట్టలు వాళ్ళు వేసుకోవచ్చు, ఆడైనా మగైనా. ఎంత అన్యాయం అండి, ఎంత దారుణం చెప్పండి.
అంటే స్టేజ్
స్త్రీలను ఇంట్లోనే తొక్కేస్తారా?
మీద సామాన్లు కనపడేలాగా అని చెప్పి సామాన్లను పేరు వాడాడు.
అవును చూడండి,
ఆ పదం మాట్లాడకుండా ఉండాల్సిందన్నాడు.
అంటే
ఆ పదమే కాదు, అసలు లేడీస్ వాళ్ళ ఇష్టం అంతే, వాళ్ళకి నచ్చిన బట్టలు వాళ్ళు వేసుకోవచ్చు. వేసుకుంటేనే చూడటానికి బాగుంటుంది. మీరు చూడండి కావాలంటే హీరోయిన్ ఎవరైనా బికినీలు ఉంటే బాగుంటుంది, అందంగా ఉంటుంది. ఆ పాత రోజులు అప్పుడు ఎప్పుడో 50 ఏళ్ళు 70 ఏళ్ళ క్రితం ఆ సినిమాల్లోగా చీర కుట్టేసి అంటే ఏం బాగుంటుంది. టెక్నాలజీ మారాలా, అందరూ మార. చూడండి సాఫ్ట్వేర్ చూడండి, అమ్మాయిలు ఎంత బాగుంటుంది సాఫ్ట్వేర్ అమ్మాయిలు ఏడదాకా వేసుకొని అబ్బా. కాబట్టి ఏంటంటే లేడీస్ వాళ్ళకి నచ్చినట్టు బట్టలు వేసుకోండి, మీరెవరు పట్టించుకోపోకండి. అలాంటి వాళ్ళు అంటానే ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఆయన ఏదో అనేదో అన్నాడు అంతే. అప్పుడు ఆయన అన్నంత మాత్రాన్ని వీళ్ళు వేసుకోవడం మానేస్తారా?
అంటే మంగపతి క్యారెక్టర్ నుంచి ఇంకా బయటికి రాలేదు, కోర్టు మూవీలో వీళ్ళని కదా.
అది కరెక్ట్. అతను సినిమాలో యాక్టింగ్ చేసి చేసి అది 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 ఫిక్స్ అయిపోన్నాడు. రియాలిటీలో సినిమా యాక్టింగ్ పని చేయదు ఇక్కడ. నిజ జీవితంలో సినిమా నటన పనికిరాదు. నిజ జీవితంలో నిజ జీవితంలాగే బతకాలంతే.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే ఆయన మాట్లాడిన దాంట్లో తప్పేముంది, బట్టలు నిండు కప్పుకోవాలంటే తప్ప అని అడుగుతున్నారు.
అది ఎవరో కొంతమంది పాపం ఏదో పాతకాలంలో వాళ్ళు అంతే. కాబట్టి రోజులు మారిపోయినాయి, టెక్నాలజీ ఎట్టడం చెప్పండి. ఆ పక్క దేశం ఉంది అమెరికా, దుబాయ్, చైనా, జపాన్లు. ఆ దేశం డెవలప్ అయ్యంటే కారణం అమ్మాయిలే.
టెక్నాలజీ
అమ్మాయిలు అక్కడ అమ్మాయిలు మైండ్ అంత స్పీడ్ ఉంటుంది.
టెక్నాలజీ బదులు
ఆ!
బ్యాంకాక్ పో నువ్వు, ఒకసారి బ్యాంకాక్ పో చూద్దాం.
నేను డబ్బులు బట్టలు వేసుకోవడం
గోవా గోవా
ఏ
ఎందుకు మొత్తం అయిపోతే ఇంకా టెక్నాలజీ బాగా డెవలప్
గోవా అంటే సినిమా
స్టాప్.
అయిపోతుందిగా.
టాలీవుడ్లో అలాంటి బట్టలు వేసుకుంటేనే అవకాశాలు వస్తాయా?
కరెక్ట్, ఖచ్చితంగా టాలీవుడే కాదు ఏ వుడ్ కన్నా పో నువ్వు ఎక్కడికైనా పో, బాలీవుడ్ పో, కోలీవుడ్ పో, మాలీవుడ్ పో, శాండిల్వుడ్, హాలీవుడ్కి పో, ఎక్కడికి పోయినా కూడా అలాంటి బట్టలు వేసుకునే వాళ్ళకే
అది ఎక్కడ
అవకాశాలు.
గోలీవుడ్లు అంటారు.
అవకాశాలు కానీ సినిమాల్లో ఛాన్సులు కానీ వాళ్ళ సినిమాలే బాగా ఆడతాయి. నువ్వు చూసుకో కావాలంటే.
అంటే అలాంటి బట్టల వల్ల చూసేవాళ్ళు ఒక హీరోని చూసి అభిమాని అలాంటి బట్టలేసుకోవాలి, అలాంటి స్టైల్ ఉండాలి అనుకుంటారు.
మారాలి, మైండ్ సెన్స్ మారాలి, నువ్వు ఆలోచించే తీరు మారాలి.
హ్మ్. హ్మ్.
మరి నువ్వు ఎలా ఆపగలుగుతావు? సరే నువ్వు వేయిద్దామా వేయిద్దామా అంటావు, సరే ఈ జనరేషన్ ఆపుతావు, నెక్స్ట్ జనరేషనే వాళ్ళనే అది నీ వల్ల కాదు కదా, నువ్వు ఎవరిని ఆపలే వాళ్ళని.
హ్మ్.
అంతెందుకు ఇప్పుడు నువ్వు ఏడు అడిగినట్టు ఎవరు దారిని పోయిన అడుగు, రెండు కళ్ళు ఎగిసి నీ ముఖం తన్ని కాకరించి ఊసి 10 మందిని వేసుకొచ్చి నీ కుంభించి బాగా పోతారు.
హ్మ్. ఆ!
అడుగు నువ్వు చూద్దాం. అంటే ఆయన లోకల్ కాకులు అంటే ఇలాగనమాట ఆయన శివాజీ అనే అతను.
ఆ! ఎవరు?
కాబట్టి శివాజీ అన్న, నీ సినిమాలు బాగుంటాయి, నీ యాక్టింగ్ బాగుంటుంది, నీ డైలాగులు బాగుంటాయి. నిజ జీవితంలో సినిమా పనికి రాదన్న, వదిలేసి రియాలిటీలో రా.
ఓకే.
ఆడవాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చిన బట్టలు వేసుకుంటారు, వదిలేసి అన్న నీకెందుకు చెప్పా? నువ్వు అది అడగడం, నువ్వు వాళ్ళ నోళ్ళలో నానడం, వాళ్ళు చేపలు పెట్టడం, వాళ్ళు నేను బూతు తిట్టడం, సరే ఇదంతా వాళ్ళు ఎందుకంటే ఫేమస్ అవ్వడం చేస్తున్నారు. నేను కూడా అంతే, ఇదంతా దేనికి మాడుతున్నాం? ఫేమస్ అవ్వడానికి. లేకపోతే వాళ్ళు ఎవరో బట్టలు వేసుకుంటారు, నాకు దేనికి చెప్పా? ఆయనకి ఎందుకైతే ఆయన మాత్రం అర్థం అవ్వట్లేదా?
సో ఫైనల్గా లేడీస్కి సారీ చెప్పాలి శివాజీ అని చెప్పేసి అంటున్నారు, ఏం చెప్తావు?
లేడీస్ అందరు కాదు, ఆయన మాట్లాడిన దానికి అవునమ్మా నేను మాట్లాడింది కరెక్ట్ కాదు, ఇలా మాట్లాడడం నన్ను క్షమించండి అనాలి ఆయన ఖచ్చితంగా. సారీ చెప్పాలా, క్షమించండి అడగాల ఆయన ఖచ్చితంగా. ఆయన మీడియా వాళ్ళకి, మీడియా దగ్గరకు వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ ఇది వరలాగా పెట్టేసి లేడీస్ని నేను అన్నాను, నా తప్పు అయింది క్షమించండి అని చెప్పాలి ఆయన.
ఓకే ఓకే, ప్రెస్ మీట్ పెట్టి. ఓకే
ఓకే రైట్.
చెప్పాల్సిందే, వదలకండి.
ఓకే,
లేడీస్ అందరికి నేనుండా, ఆడవాళ్ళందరికీ రండి, నాకాడ రండి, నేనున్నా, నేను మిమ్మల్ని ఆదుకుంటా, నేనున్నా మీకు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు డైలాగ్, మళ్ళీ చెప్పు డైలాగ్.
కానీ ఆడవాళ్ళందరికీ తెలుగులోనే కాదు, హిందీ, తమిళ, కన్నడ, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్ ఏదైనా సరే ఆంగ్లం, ప్రతి ఒక్క ఆడవాళ్ళందరికీ నేనుండా అండగా. నేను మీకు సపోర్ట్ ఇస్తున్నా, నేను మీ ముందుంటా, మీ వెనకుంటా, నా దగ్గరకు మీరు రండి, నేను మిమ్మల్ని కాపాడతా.
శివాజీ శివాజీ
ఏందే?
శివాజీ చెప్పు.